T20 world cup ఫైనల్లో తాను అందుకున్నది క్లీన్ క్యాచ్ అని సూర్యకుమార్ స్పష్టం చేశారు. సాధారణంగా రోహిత్ భాయ్ లాంగాన్ లో ఫీల్డింగ్ చేయరు, కానీ అప్పుడు చేశారు. మిల్లర్ క్యాచ్ Rohit తీసుకుంటారేమోనని ఒక్క క్షణం ఆయన వైపు చూశా. ఆయన నా వైపు చూశారు. నేను పరిగెత్తుకెళ్లి క్యాచ్ అందుకున్నా. Rohit నాకు దగ్గరలో ఉంటే బంతిని అతనికి విసిరేద్దామనుకున్నా, కానీ సమీపంలో లేక నేనే మళ్లీ బంతిని పట్టుకోవాల్సి వచ్చింది అని సూర్యకుమార్ తెలిపారు. T20 world cup ఫైనల్లో తాను అందుకున్నది క్లీన్ క్యాచ్ అని సూర్యకుమార్ స్పష్టం చేశారు. సాధారణంగా రోహిత్ భాయ్ లాంగాన్ లో ఫీల్డింగ్ చేయరు, కానీ అప్పుడు చేశారు. మిల్లర్ క్యాచ్ Rohit తీసుకుంటారేమోనని ఒక్క క్షణం ఆయన వైపు చూశా. ఆయన నా వైపు చూశారు. నేను పరిగెత్తుకెళ్లి క్యాచ్ అందుకున్నా. Rohit నాకు దగ్గరలో ఉంటే బంతిని అతనికి విసిరేద్దామనుకున్నా, కానీ సమీపంలో లేక నేనే మళ్లీ బంతిని పట్టుకోవాల్సి వచ్చింది అని సూర్యకుమార్ తెలిపారు. T20 world cup ఫైనల్లో తాను అందుకున్నది క్లీన్ క్యాచ్ అని సూర్యకుమార్ స్పష్టం చేశారు. సాధారణంగా రోహిత్ భాయ్ లాంగాన్ లో ఫీల్డింగ్ చేయరు, కానీ అప్పుడు చేశారు. మిల్లర్ క్యాచ్ Rohit తీసుకుంటారేమోనని ఒక్క క్షణం ఆయన వైపు చూశా. ఆయన నా వైపు చూశారు. నేను పరిగెత్తుకెళ్లి క్యాచ్ అందుకున్నా. Rohit నాకు దగ్గరలో ఉంటే బంతిని అతనికి విసిరేద్దామనుకున్నా, కానీ సమీపంలో లేక నేనే మళ్లీ బంతిని పట్టుకోవాల్సి వచ్చింది అని సూర్యకుమార్ తెలిపారు. T20 world cup ఫైనల్లో తాను అందుకున్నది క్లీన్ క్యాచ్ అని సూర్యకుమార్ స్పష్టం చేశారు. సాధారణంగా రోహిత్ భాయ్ లాంగాన్ లో ఫీల్డింగ్ చేయరు, కానీ అప్పుడు చేశారు. మిల్లర్ క్యాచ్ Rohit తీసుకుంటారేమోనని ఒక్క క్షణం ఆయన వైపు చూశా. ఆయన నా వైపు చూశారు. నేను పరిగెత్తుకెళ్లి క్యాచ్ అందుకున్నా. Rohit నాకు దగ్గరలో ఉంటే బంతిని అతనికి విసిరేద్దామనుకున్నా, కానీ సమీపంలో లేక నేనే మళ్లీ బంతిని పట్టుకోవాల్సి వచ్చింది అని సూర్యకుమార్ తెలిపారు.